నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో జరిగిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు దారుణ హత్య. ఇది ఒక లక్ష్మీనాయుడును టార్గెట్గా చేసుకొని చేసిన హత్య మాత్రమే కాదు, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు బండి మీద పోతూ ఉంటే హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే అతను, ఇంకా ఆ ఫ్యామిలీ కూడా ఉన్నారు అందులో అంటున్నారు, ఢీ కొట్టి రాడ్లతో కొట్టి చాలా అమానుషంగా కిరాతకంగా జరిగిన దాడి అని. ఈ విషయం బయటకు వచ్చినప్పటి నుంచి కూడా కాపు సంఘాలు అయితే తీవ్రంగా విరుచుకుపడుతూ ఉన్నాయి. ఇది పెద్ద ఏమంటారు చర్చనీయాంశమైంది. ఇంకా బాధిత కుటుంబాన్ని పరామర్శించడం కోసం వరుస పెట్టి రాష్ట్రంలో ప్రముఖులందరూ కూడా వెళ్తూ ఉన్నారు. ఎట్టకేలకు 17 రోజుల తర్వాత గౌరవ హోం మంత్రి వంగలపూడి అనిత మేడం గారు కూడా వెళ్ళారు. వెళ్ళి పరామర్శించి అక్కడ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ఆర్థిక లావాదేవీలతో జరిగిన హత్య అని చెప్పి. కోర్స్ ఆర్థిక లావాదేవీలు ఉన్నాయా? ఆ కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నట్లు కొన్ని అసభ్యకరంగా పంపించిన మెసేజ్లు, దాని చుట్టూ జరిగిన గొడవ విషయం ఏమైందో తెలియదు ఇంటర్నల్గా. కారణం ఆర్థిక లావాదేవీల దగ్గర నుంచి ఇంకేమైనా బయటకు వచ్చిందా, దాని దగ్గర నుంచి ఇంకేమైనా కులం కోణం వచ్చిందా ఏమో తెలియదు. వాళ్ళు బాధిత కుటుంబ సభ్యులేమో ఒక వర్షన్ చెబుతూ ఉన్నారు, కాపు సంఘాలు వీళ్ళు బాధిత కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నారు కదా ఇది కావాలని కక్షతోనే చేశారు అని చెప్పి కాపు సంఘాలు గట్టిగా తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. అండ్ అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి వచ్చిన వాళ్ళు కూడా ఇది చాలా కిరాతకంగా జరిగింది, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాపాడుతుంది హంతకులను అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. పాలకపక్షం వైపు నుంచి వెళ్ళిన వాళ్ళేమో లేదు దీన్ని కావాలని రాజకీయం చేస్తూ ఉన్నారు, ఇది వ్యక్తిగత అండ్ హోంశాఖ మంత్రి చెప్పినట్లు ఆర్థిక వ్యవహారాల కోణంలో జరిగిందని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు. బట్ కాపు సంఘాలు చెప్పేది వీళ్ళు ఏంటంటే అంత కిరాతకంగా చంపితే ఏదో ప్రమాదకరంగా జరిగిన రోడ్డు యాక్సిడెంట్గా, ప్రమాదకరంగా జరిగిన మరణంగా పాలకపక్షాన్ని చిత్రీకరిస్తుంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాబట్టి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కాపులను కిరాతకంగా చంపుతూ ఉంటే హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి లాంటి వాళ్ళు దాని మీద ఆయన గుద్దిన ఫార్చునర్ మీద కూడా వెనకల చౌదరీస్ అని చెప్పి మంచి బ్రహ్మాండంగా రాసుకున్నారు. ఏమో అనుకో, ఎవరి కులం వాళ్ళకి ఇష్టమేమో ఉంటే ఉండనియండి, కానీ వీళ్ళంతా కావాలని టార్గెట్ చేస్తే ఇంత కిరాతకంగా చంపిన మేము మీరు అధికారంలోకి రావాలి అని చెప్పి మేము ఇంత కష్టపడితే, ఇంత ప్రయత్నాలు చేస్తే, మిమ్మల్ని ఈరోజు అధికారంలో కూర్చోబెడితే ఇప్పుడు మా వాళ్ళని ఇంత కిరాతకంగా చంపితే మీరు చూస్తూ ఉంటారా? పైపెచ్చు ఇది మళ్ళీ ఏదో దీన్ని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? హోంశాఖ మంత్రి స్టేట్మెంట్ కూడా అందులో భాగమేనని చెప్పి కాపు సంఘాల వాళ్ళు మళ్ళీ బగ్గుమంటూ ఉన్నారు. వరస మొత్తం మీద మనలాంటి వాళ్ళు చెప్పేది ఒకటే, ఎవరైనా ఇటువంటి దగ్గర సంయమనం పాటించాల్సిందే. అండ్ అదే సమయంలోనే హంతకులను కాపాడే ప్రయత్నాలు ఎప్పుడు ఏ కోణంలో ఎవరు చేయకూడదు. ఒకవేళ అటువంటివి జరుగుతూ ఉంటే అండ్ కొందరు రాజకీయ నాయకులు ఉంటారు, కులాల పేరు మీద, సామాజిక వర్గాల పేరు మీద ఓట్లు వేయించుకొని మంచిగా అధికారాన్ని అనుభవించుకుంటూ మళ్ళీ ఇటువంటి విషయాల మీద స్పందించకుండా ఇంకెవరినో నిందించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి విషయాల్లో ఓట్లు వేయించుకునేటప్పుడు మాత్రం కులాలు మాట్లాడతారు, సామాజిక వర్గాలు మాట్లాడతారు. ఇట్లాంటివి జరిగినప్పుడు మాత్రం కనీసం బాధిత కుటుంబాన్ని సామాజిక వర్గ కోణంలో కాకుండా బాధిత కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం కూడా కొందరు చేయరు. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారులేండి ఆంధ్రప్రదేశ్లో కొన్ని పార్టీలకు కొన్ని పదవుల్లో కూడా. నిజంగానే మొత్తం మీద అయితే ఒకటి చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది, కాపు సంఘాలు అయితే ఆందోళన తీవ్రం చేస్తామంటూ ఉన్నారు. అయితే ఈ హంతకులను అరెస్ట్ చేసిన తర్వాత మీడియా ముందు కూడా ప్రవేశపెట్టలేదట. రెండు అధికార కూటమిలో ఉన్న వాళ్ళకి, ఒకరేమో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, మరొకరేమో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళే హత్యకు గురి కాబడ్డారు, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు కాపాడతారంటున్నారు, లేదు చట్టం ప్రకారం శిక్షిస్తామని వాళ్ళు అంటూ ఉన్నారు. మొత్తం మీద ఇష్యూ పెద్దగా అవుతుందా లేకుంటే సద్దుమణిగిపోతుందా చూడాలి.